స్టార్ట్.
ఇప్పుడు మేము 2 కిలోలు రొయ్యలు తెచ్చుకున్నాం, ఒలుస్తున్నాం. అంటే దీనికి వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఇది మాకు కనీసం గంట పట్టిద్ది. ఇవన్నీ గంట అంటే ఇద్దరు కలిసి ఒలుస్తాం గంట. రెండోది పచ్చడి కూడా మేము తయారు చేసి ఆన్లైన్లో పెడతాము. ప్లస్ రెండోది తయారు చేసే విధానం కూడా చెప్తాం.
మనకి ఇప్పుడు ఫ్రెష్‌గా కావాలంటే రొయ్యలు మార్కెట్‌కెళ్ళిపోవాలండి. గుంటూరు మార్కెట్‌కైతే వెళ్ళి, ఇంక మనకు ఆర్డర్ రాగానే రొయ్యలు అవన్నీ చక్కగా ఫ్రెష్‌గా తీసుకొని వచ్చేస్తారు. చూడండి, చేసే విధానం కూడా ఇలా మేము శుభ్రంగా క్లీన్ చేసుకొని, చక్కగా తెల్లగా కడుక్కొని, స్మెల్ లేకుండా ఉండాలంటే మనం చేసే విధానంలోనే ఉండిద్ది. అసలు పచ్చళ్ళు మీకు ఎన్ని కిలోలు కావాలన్నా సరే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడే వేరే వాళ్ళైతే మాకు ఆర్డర్ వచ్చింది. ఫస్ట్ ఆర్డర్ రొయ్యల పచ్చడి ఇమ్మని. మేము రొయ్యలు, chicken pickle, mutton boneless, chicken boneless అన్నీ పెడతామండి. అసలు తాజాగా ఫ్రెష్‌గా గుంటూరు రుచులు చాలా టేస్టీగా ఉంటాయి పచ్చళ్ళు. కంపల్సరీగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఎవరైనా పెట్టుకునే వాళ్ళంటే తొందరగా పెట్టేసుకోండి. మేమైతే ఫ్రెష్‌గా తయారు చేసి మంచి టేస్ట్‌తో తయారు చేసి ఇస్తాం. గుంటూరు స్టైల్‌లో మనకి అదే చికెన్ పికిలు అన్నీ గూడా. నాన్ వెజ్ పికిల్స్ చాలా బావుంటాయి. సూపర్ టేస్టీ. ఏవండీ, ఎలా ఉంటాయి గుంటూరు స్టైల్‌లో?
ఇప్పుడే మనం ఇప్పుడే మొదలు పెట్టాం కదా, తిన్నవారు చూస్తారు, చెప్తారు కదా.
ఆ! చెప్పాలి. ఆ! లేదు లేదు. చాలా టేస్టీగానే చేద్దాము. మేము సాధ్యమైనంత వరకు చాలా టేస్టీగానే చేయడానికైతే ప్రయత్నిస్తామండి. అన్నీ గూడా చికెన్ పికిల్ అన్నీ గూడా. మా పిల్లలు గూడా మేము చేసే వంటలు బాగా బయట ఫుడ్ అసలు తినడానికి ఇష్టపడరు. ఇంట్లోనే చేయమంటారు ఏవైనా సరే మా బాబులిద్దరు గూడా. ఇక పికిల్స్ అంటే ఇంక చెప్పక్కర్లేదు. చాలా టేస్టీగా ఉంటాయి మనకి. అసలు ఇంత కొంచెం వేసుకున్నా గానీ అన్నంలో కలిసేలాగా టేస్ట్. ఏండి, చేసేద్దామా?
చేద్దాం,
ఇద్దరం కలిసి స్పీడ్‌గా ఒలిసామంటే తొందరగా అయిపోయిద్ది.
అయిపోద్ది.
అంతే కదా! ఆ! ఏ పికిల్ కావాలన్నా ఆర్డర్ పెట్టేసుకోండి. రెడీగా ఉంటది ఆన్‌లైన్‌లో.
ఫిష్ ఫిష్
చేసిచ్చేస్తాం. ఆ! ఫిష్ బోన్‌లెస్సా?
రొయ్య, మటన్, దాని రేట్లు మేము చెప్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి
కాస్ట్ తర్వాత చెప్తానండి. ఇదిగోండి, ఇందులో నరాలు కూడా తీస్తూ శుభ్రం చేయాలండి. లోపల ఇవి నలుపు నరాలంటారు కదా! ఇది కూడా తీస్తామండి క్లీన్‌గా. ఇది తీయకపోతే ఏంటంటే మనకి లోపల అది ఉంచకూడదనమాట. అందుకే అవి కూడా తీసి మేము ఇంకా ఓపికగా కూర్చొని ఇద్దరం, చాలా కష్టమైతే ఉంటది నాన్ వెజ్ శుభ్రం చేయాలంటే. కాపోతే ఇంక తప్పదు. అంత క్లీన్‌గా చేస్తేనే మనకి స్మెల్ అనేది రాకుండా చక్కగా 4 రోజులు నిలవ ఉంటాయి పచ్చళ్ళు. బావుంటాయి టేస్ట్. ఓకే అండి ఫ్రెండ్స్, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టేసుకోండి. పచ్చళ్ళు గుంటూరు రుచులు సూపర్ టేస్టీగా ఉంటాయి.
వాట్సాప్ నెంబర్ ఇస్తాం, దాని రేట్స్ కూడా మేము చెప్తాం.
ఆ!
దాన్ని బట్టి.
అదే. సరే అండి.